అందరికీ నమస్కారం. ఈరోజు సాక్షిలో వచ్చినటువంటి నిరాధారమైన ఆర్టికల్ని మేము పూర్తిగా ఖండిస్తూ, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ యువ నాయకులుగా దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ, సాక్షి యాజమాన్యం మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని, వారి మీద మేము పరువు నష్ట పరువు నష్ట దావా కూడా ఈరోజు వేయడం జరుగుతూ ఉంది. ఈరోజు వారు రాసినటువంటి కథనంలో దేశముదురులు అని చెప్పేసి వాళ్ళు కొన్ని ఎలక్ట్రల్ బాండ్ ఇష్యూస్ తీసుకొని వచ్చి దాన్ని కాంగ్రెస్ పార్టీకి ముడిపెడుతూ దీనిలో ఒక గందరగోళం క్రియేట్ చేసి ఇక్కడ వాళ్ళు లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. ఇంతకుముందు అసెంబ్లీ సాక్షిగానే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, మా సాక్షి అబద్ధం రాసింది, కొన్ని కొన్ని తప్పుడు రాతలు కూడా రాస్తూ ఉంది, దీన్ని చూసుకొని రావ చూసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఆయననే అంగీకరించిన విషయం మనకందరికి కూడా తెలుసు. ఈరోజు వాళ్ళు రాసినటువంటి కథనంలో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు నిజాయితీ ఉంది అనేది వాళ్ళే ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు వాళ్ళు బేస్ చేసుకొని రాసినటువంటి కథనం రిత్విక్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ, అది హైదరాబాద్లో బేస్ అయిన కంపెనీ, ఆ దానికి చైర్మన్కి వచ్చేసి సీఎం రమేష్ గారు ఉండడం, సీఎం రమేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి లింక్స్ వాటిని బేస్ చేసుకొని ఆ కంపెనీ కాంగ్రెస్ పార్టీకి పోయిన మా ఏప్రిల్లో ఇచ్చినటువంటి డొనేషన్స్ బేస్ చేసుకొని ఈరోజు మా అధ్యక్షురాలు షర్మిల గారి మీద, తర్వాత ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ మీద వాళ్ళు చేస్తున్నటువంటి అభియోగాల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మనం చూడొచ్చు అసలు ఎలక్టోరల్ బాండ్ అంటే ఏంటి, ఏం కథ, ఏమనేది మనం ఇదివరకు కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు కూడా మేము క్లుప్తంగా చెప్తాం. ఇంతకుముందు ఎవరైనా డొనేషన్ చేయాలనుకుంటే డైరెక్ట్ వ్యక్తిగతంగా చేసేవాళ్ళు, కానీ రెండు వేల పదిహేడులో తీసుకొచ్చినటువంటి యాక్ట్ ప్రకారం ఎవరైనా ఏ ఈరోజు పొలిటికల్ డొనేషన్స్ చేయాలంటే తప్పకుండా దాన్ని ఎలక్టోరల్ బాండ్ రూపంలో చేయాలని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళు ఆ రోజు తీసుకొని వచ్చినటువంటి ఇదే ఎలక్టోరల్ బాండ్. అదొక ప్రామిసరీ నోట్ టైప్. ఎవరైనా కానీ కేవైసీ కస్టమర్ ఉన్నట్టు కేవైసీ ఉన్న ప్రతి ఒక్కరూ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ దీన్ని కొనుగోలు చేయొచ్చు ఎస్బీఐ బ్రాంచ్ల నుండి. ఎస్బీఐలో డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచుల నుంచి ఇటువంటివి అంటే ఏదైతే అలోకేట్ చేసి ఉంటారో ఆ బ్రాంచుల నుంచి ఇస్తారు. దాంట్లో నీట్గా వాళ్ళు ఆ ఒక నంబర్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత దానికి ఇప్పుడు మీరు లక్ష రూపాయల బాండ్ కొంటే ఓఎల్ అని, పది లక్షల బాండ్ కొంటే టీఎల్ అని, తర్వాత ఒక సిఆర్ కొంటే ఓసీ అని చెప్పేసి కూడా మీకు ప్రిఫిక్స్తో చేసుకొని బాండ్లు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. దానికి బాండ్ నంబర్లు కూడా ఉంటాయి. ఈ యొక్క బాండ్లు మీరు వెయ్యి రూపాయల నుంచి వెయ్యి, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి రూపాయల వరకు కూడా దీన్ని కొనుగోలు చేయొచ్చు. ఇలాగా కొనుగోలు చేసినటువంటి ఒక ఈ యొక్క ప్రామిసరీ నోట్లకి, అది బాండ్లకి, ఎలక్ట్రల్ బాండ్లకి ఎవరికి ఇస్తున్నావు అనేది దాంట్లో ముందే మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు బ్యాంకులో.
ఆ అది అది మామూలుగా ఇప్పుడు మనము చెక్కుల్లో కానీ లేకపోతే డీడీలో కానీ ఎవరికి ఇస్తున్నాం అనేది ముందే పేయి ఒక డీటెయిల్స్ రాస్తాం. ఇక్కడ అది రాయకోకుండా అవసరం లేకోకుండా దీన్ని డైరెక్ట్ తీసుకుపోయి నీకు ఇష్టం వచ్చినటువంటి వాళ్ళకి ఇవ్వచ్చు. ఆ ఇచ్చిన వాళ్ళు దాన్ని ఎట్లయితే మనం కూపన్ని రిడీమ్ చేసుకుంటామో అట్లా వాళ్ళు ఈ యొక్క ఎలక్ట్రల్ బాండ్ని వాళ్ళు పదహైదు రోజులు ఈ కొనుగోలు చేసినటువంటి ఈ యొక్క బాండ్ని పదహైదు రోజుల లోపల వాళ్ళు రిడీమ్ చేసుకొని వాళ్ళు ఎన్కాష్ చేసుకునే పరిస్థితి ఈ యొక్క ఎలక్ట్రల్ బాండ్స్లో ఉంటుంది. ఇక్కడ రిత్విక్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు పోయిన ఏప్రిల్లో కొన్నటువంటి ఈ బాండ్లని బేస్ చేసుకొని ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి రాజకీయాన్ని మొత్తాన్ని మీరు ప్రశ్నించడం అనేది చాలా ఇది ఒక నిరాధారమైనది, ఒక ఇది ఒక వికృతమైన చేష్టలు ఒక వైఎస్ఆర్సీపీ అవలంబిస్తూ ఉందని చెప్పేసి మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ చూసి మా షర్మిల మేడం గారు మేడం గారు వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో వచ్చినటువంటి ఒక మార్పుని కావచ్చు, లేకపోతే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీనే ఇప్పుడు నెక్స్ట్ ఆల్టర్నేటివ్, ఎందుకంటే మనకందరికీ తెలుసు నెక్స్ట్ ఈ రేపు ఎలక్షన్ తర్వాత వైఎస్ఆర్సీపీ అనే పార్టీని ఉండదనేది అందరికీ తెలుసు కాబట్టి కాంగ్రెస్ పార్టీనే నెక్స్ట్ ఇది ఒక పవర్ సోర్స్ అవుతుంది, మరి దీన్ని చేయకుండా ఆపాలా, వీళ్ళ మీద ఏదో ఒకటి ఆరోపణలు చేయాలని చెప్పేసి, అలాగే రేపు కడపలో మేడం గారికి కంటెస్ట్ చేస్తే తప్పకుండా అక్కడ సంచలనమైన రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి దాన్ని ఆపాలని ఈరోజు వీళ్ళు ఈరోజు చేసినటువంటి ఈ యొక్క ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సాక్షి యాజమాన్యం మీద వంద కోట్ల వరకు ఈరోజు మేము పరువు నష్ట దావా కూడా ఫైల్ చేయడానికి సిద్ధమవుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రిత్విక్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు పోయిన సంవత్సరం ఏప్రిల్లో ముప్పై కోట్ల వరకు వాళ్ళు ఏదో వాళ్ళ ఒక ప్రయోజనాల కోసం వాళ్ళు ఏదో బాండ్లు కొన్నారు. సరే, మనమందరం కూడా మనకందరికి తెలుసు, ఇంతకుముందు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఎలా అయితే మనం సమాజ సేవ చేస్తామో అలాగా కొన్ని ఎవరైనా ఇప్పుడు మీరు సంపాదిస్తున్నటువంటి ఒక మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదివేల రూపాయలు సంపాదిస్తున్నారంటే దాంట్లో ఒక hundred rupees two hundred rupees కొంతమంది కొన్ని సమాజ సేవకు చేసుకుండొచ్చు, దాన్ని ఒక హెల్తీ డొనేషన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు పోయిన సంవత్సరం ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ముప్పై రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ యొక్క బాండ్స్ కొనుగోలు విక్రయాలు జరుగుతున్నటువంటి క్రమంలో అన్ని రోజులు చేయని వాళ్ళు ఏదో ఈరోజు ఇక్కడ తెలంగాణలో జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలు కావచ్చు, లేకపోతే అక్కడ మార్పు రావాలనో లేకపోతే ఏదో ఈరోజు రిత్విక్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు అంటే అది కేవలం ఓన్లీ సీఎం రమేష్ గారు చైర్మన్ ఎంత మాత్రం ఆయన నడుపుతున్నాడని కాదు కదా, దాంట్లో రకరకాల మంది ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకుని ఉండొచ్చు, లేకపోతే వాళ్ళందరూ కూడా హెల్తీగా ఇదేదైనా ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళు చేసినటువంటి డొనేషన్ కేవలం ముప్పై కోట్ల రూపాయలు. దాన్ని కాంగ్రెస్ పార్టీకి రీడింగ్ చేసిన తర్వాత పోయిన ఏప్రిల్లో జరిగినటువంటి ఈ సంఘటన తీసుకొని మా అధ్యక్షురాలు పార్టీలు ఎప్పుడు జాయిన్ అయ్యారు, వారు బాధ్యతలు ఎప్పుడు తీసుకున్నారు, వాళ్ళు ఎప్పుడు క్రియాశీలకంగా నుంచి పనిచేస్తున్నారు, అవన్నీ కూడా ఆలోచన చేయకోకుండా ఈరోజు వారు ఒక నియామకాన్నే మీరు ప్రశ్నిస్తూ రాసినటువంటి ఈ తప్పుడు కథనాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మీరు చెప్పిన విధంగానే మీరు మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు మెగా ఎంఈఐఎల్ కంపెనీ ఇలా వాళ్ళు చేసినటువంటి అవినీతి ఈరోజు దేశంలోనే ప్రతి ఒక్కరు కూడా షాక్ అయ్యే పరిస్థితి ఉంది. వాళ్ళు కొనుగోలు చేసినటువంటి తొమ్మిది తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల రూపాయల ఒక బాండ్లని బీజేపీకి ఐదు వందల ఎనభై నాలుగు బాండ్లు ఇచ్చింది, తర్వాత డిఎంకేకి ఎనభై ఐదు, అత్యధికంగా బీఆర్ఎస్కి కూడా నూట తొంభై ఐదు బాండ్లు ఇచ్చింది. మరి ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీకి ముప్పై ఏడు బాండ్లు ఇచ్చింది, టీడీపీకి ఇరవై ఐదు ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీకి పద్దెనిమిది ఇచ్చింది, బీహార్కి బీహార్లో ఉన్నటువంటి జేడీజే పార్టీలకి ఐదు ఐదు ఇచ్చుకుంటే జనసేన పార్టీకి కూడా ఐదు నాలుగు ఐదు బాండ్లు ఇచ్చినారు. ఈ బేస్ చేసుకొని ఈరోజు ఎంఏఎల్ కంపెనీ చేసినటువంటి అవినీతి కావచ్చు, ఇవన్నీ కావచ్చు, లేకపోతే వాళ్ళు ఇచ్చిన ఒక డొనేషన్స్ అన్ని బేస్ చేసుకొని ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తుంటే ఎంతవరకు న్యాయం ఇది? హెల్తీ డొనేషన్స్కి తర్వాత అక్రమాలకి అన్యాయాలకి అసలు అంటూ మీకు ఒక పంతున అనేది ఉండదా? ఎవరైనా కానీ అన్యాయం చేసేవాళ్ళు లేకపోతే అక్రమాలు చేసేవాళ్ళు ఏదైనా చేసేటప్పుడు ఎక్కువ మోతాదులు ఇస్తారనేది క్లియర్ కట్. అవినీతి ఎలా జరుగుతుంది, అక్రమాలు ఎలా జరుగుతుంది అనేది ఈ దేశంలో వైసీపీ చేసేంత అక్రమాలు కానీ అన్యాయాలు కానీ అవి ఎవరూ చేయరనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ ప్రభుత్వము ఆ పార్టీ చేసినటువంటి క్రమంలోనే ఇవన్నీ చూసుకొని ఈరోజు మమ్మల్ని కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేయడం ఎంతవరకు సబబు? ఈరోజు అదే ఎంఈఎల్ కంపెనీ మరి మీకు బిఆర్ బీఆర్ఎస్కి నూట తొంభై ఐదు కోట్లు, మీకే వైసీపీ పార్టీకి ముప్పై ఏడు కోట్లు ఇచ్చింది. దాన్ని క్వశ్చన్ చేసుకొని ఈరోజు మీరు పోలవరం ప్రాజెక్ట్ని రీటెండరింగ్ చేసినారని అంటే అది ఎంతవరకు మరి రీడింగ్ రీటెండరింగ్ చేసినారా లేదనేది మీరే ప్రశ్నించుకోండి. ఇంకా ఎన్నో కంపెనీలు ఇప్పుడు గ్రీన్ ఎనర్జీస్ కావచ్చు, లేకపోతే ఇటువంటి వాటిని మీరు మొదలుపెట్టిన ప్రతి ఒక్క కంపెనీ కావచ్చు, రీటెండరింగ్ చేసిన ప్రతి ఒక్కటి కావచ్చు, మీరు లబ్ధి పొందలేదనే దానికి ఎంతవరకు గ్యారంటీ? ఇవన్నీ మీ బొక్కలు మీరు పూడ్చుకోకుండా ఈరోజు మా అధ్యక్షురాలి మీద, ఈరోజు వారు తీసుకున్నటువంటి చర్యల మీద మీరు మీరు చేసినటువంటి ఈ యొక్క ఆరోపణల్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు ఆ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని దీంట్లో ప్రస్తావించారు, లేకపోతే అలాగే సునీత గారి ఒక కంటెస్టింగ్ కావచ్చు, ఈరోజు మేడం రేపు కంటెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితిని కానీ మీరు తట్టుకోలేక ఈరోజు మీరు చేసినటువంటి ఈ యొక్క వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో మీ యొక్క పార్టీ ఒక ఇది ఉన్నది ఆ రోజు మొన్న వాళ్ళు ప్రశ్నించారని చెప్పేసి ఈరోజు మీరు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఒక చిన్న ఆర్టికల్ బేస్ చేసుకొని ఈరోజు మీరు చేసినటువంటి ప్రయత్నాన్ని మేము ఈరోజు ఇక్కడితోనే మేము ఖండిస్తూ ఉన్నాం. లేని పక్షంలో రేపు మీరు చేసేటువంటి చర్యలు ఇంకా ఎలా ఉంటాయో అందరం కూడా అంతు అంతు చిక్కని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఇంత అబద్ధం, ఇంత పట్టబొగలు ఈరోజు రియలిస్టిక్గా మేము పబ్లిక్గా చెప్తా ఉన్నాం. డొనేషన్స్ యాక్సెప్ట్ చేసినారు అంటే అవును, ఇప్పుడు అదొక తెలంగాణలో ఎస్టాబ్లిష్ అయిన కంపెనీ, తెలంగాణలో ప్రభుత్వం ఈరోజు బీఆర్ఎస్ చేసినటువంటి అన్యాయం కావచ్చు, అక్రమాలు కావచ్చు, వాటిని ఎదుర్కోవాలని చెప్పేసి వాళ్ళు ఒక మంచి ప్రభుత్వం రావాలని చెప్పేసి కోరుకొని ఆ రోజు వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి డొనేట్ చేసి ఎందుకు చేసి ఉండకూడదు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దాన్ని బేస్ చేసుకొని నువ్వు ఎలా ఈరోజు మా అధ్యక్షురాలు ఒక నియామకం మీద కానీ, లేకపోతే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ మీద పెరుగుతున్నటువంటి ఈ యొక్క ఎఫెక్షన్ని కానీ మీరు ఎలా క్వశ్చన్ చేస్తారు? అంటే మీరు మేము ప్రశ్నించట్లేదు అని చెప్పేసి మీకు ఇష్టం వచ్చినట్లు మీరు కానీ ఇది చేసుకుంటూ పోతే మేము దీన్ని ఒక యువతగా, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ యువతగా మేము చూస్తూ ఊరుకునే పరిస్థితే లేదు. తప్పకుండా దీని మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇప్పటికైనా కానీ మీ నిరాధారమైన ఆరోపణల్ని మీరు ఖండిస్తూ తప్పు జరిగిందని ఒప్పుకొని మీరు ఆ ఆర్టికల్ని మళ్ళీ మీరు అది తప్పుడు రాత అని చెప్పేసి మీరు రాస్తే మంచిది. లేకుంటే సాక్షి యాజమాన్యం మీద మేము తప్పకుండా పరువు నష్ట దావా వేస్తాం. వంద కోట్లకి మీకు షోకాస్ నోటీస్ ఇస్తాం. మీరు తప్పకుండా దానికి ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల్ని, అక్రమాల్ని, లేకపోతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి ఈ యొక్క మా యొక్క హక్కుల్ని, మన యొక్క హక్కుల్ని, ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావచ్చు, జరుగుతున్నటువంటి అన్యాయాలు కావచ్చు, ఈరోజు ఒక క్యాపిటల్ లేకోకుండా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్య కావచ్చు, ఈరోజు నిన్న చూసాం మనం కృష్ణపట్నం, ఇప్పుడు వైజాగ్లో దొరికినటువంటి డ్రగ్స్ ఒక డీల్ కావచ్చు, యువత చెడిపోతున్న పరిస్థితి. ఇంతకుముందే ఎప్పుడో చెప్పాం, జగన్ గారు ఇంకోసారి వస్తే మాత్రం ఈసారి తప్పకుండా ఇది ఒక మాఫియా వరల్డ్ అయిపోతుంది, ఆయన చేసినటువంటి పరిస్థితులు అలా ఉన్నాయి, తర్వాత జరుగుతున్నటువంటి అన్యాయాలు ఇలా ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మేము చేస్తున్నటువంటి ఆరోపణ కాదు ఇది, జరుగుతున్నటువంటి తప్పు ఇది. మీ యొక్క తప్పిదాల్ని మీరు కప్పిపుచ్చుకోవడానికి ఈ యొక్క మళ్ళీ మా ప్రతి ఒక్కరి దృష్టి మళ్లించడానికి ఈరోజు మీరు చేసినటువంటి ఈ ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీ తప్పు తెలుసుకొని మీరు రెక్టిఫికేషన్ ఆర్టికల్ రాస్తే సరిపో బాగుంటుంది. లేదంటే మాత్రం తప్పకుండా మీ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని, ఇంకోసారి ఇటువంటి ఆర్టికల్స్ గిన మీరు గిన ఇంకోసారి రాస్తే తప్పకుండా ఈసారి యువత మాత్రం ఇలా స్పందించదు, తీవ్రంగా స్పందిస్తామని చెప్పేసి కూడా సాక్షి యాజమాన్యానికి తెలియజేస్తూ, మీరు ఇంకోసారి తప్పుడు ఆర్టికల్స్ రాయకోకుండా ఒక నిబద్ధతగా, ఒక బాధ్య బాధ్యతాయుతగా రాస్తే బాగుంటుందని చెప్పేసి కూడా మీకు అందరికీ హెచ్చరిస్తా ఉన్నాం. ఒకసారి ఆలోచన చేయండి, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల మీద, అక్రమాల మీద రాయండి. అంతేగాని ఈరోజు ఈరోజు మా అధ్యక్షులైనటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు వాళ్ళు చేసినటువంటి, ఆమె మేడం గారు చేసినటువంటి ఒక ప్రయత్నాన్ని కావచ్చు, ఉక్కు సంకల్పంతో ఆమె మేడం గారు చేసినటువంటి ఈ ప్రయత్నాన్ని మీరు మాత్రం నీరు గార్చే ప్రయత్నం చేయకండి. ఒక్క లాజిక్ ఆలోచన చేయండి. మీరు మెన్షన్ చేసినటువంటి బాండ్ నంబర్లన్నీ కూడా రీడీమ్ ఎప్పుడైనాయి? పోయిన ఏప్రిల్లో అయినాయి. ఏప్రిల్కే పోయిన ఏప్రిల్కే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఆ రోజు ఒక ఎలివేషన్ స్థాయిలో ఉంది. కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలని అప్పటి నుంచే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి ఒక హెల్తీ డొనేషన్ చేశారు. కానీ ఈరోజు మూడు వందల కోట్లు ఐదు వందల కోట్లు చేసింటే మీరు మాట్లాడాల. వేల వేల కోట్లు అవినీతి చేసిన వాళ్ళు వాళ్ళు ఉంటే ఒక హెల్తీ డొనేషన్ని మీరు తీసుకొని ఈరోజు మా మీద ఆరోపణ చేసి ఈరోజు మా ఒక అధ్యక్షురాలు ఒక నియామకాన్ని మీరు ప్రశ్నించడం అనేది సబబు కాదు. మేడం గారు ఆ రోజు వైఎస్ఆర్టీపీ మీద యాక్టివ్గా ఉన్నారు. ఆ రోజు అక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ని రాకోకుండా చేయాలనే తీవ్రమైన పోరాటంలో మేడం గారు ఉన్నారు. కాబట్టి అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంది. తర్వాత నిశ్చయించుకొని అక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సమస్యల్ని, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మావుక సమస్యల్ని, లేకపోతే జరుగుతున్న అన్యాయాన్ని, వీటన్ని ఎదుర్కొని చూసే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం ఇవన్నీ జరిగిన అందరికీ తెలిసిన విషయాలు ఇవి. ఎక్కడెక్కడ కూడా దాపరికాలు లేవు, ఏం లేవు. మీరు ఈరోజు ఏదో రిక్రియేట్ చేసి ఈరోజు మాకు వస్తున్నటువంటి ఆదరణ ఆదరణని చూసి తట్టుకోలేక తప్పుడు రాతలు రాస్తే ఇంకోసారి చూస్తూ ఊరుకుండేది లేదు. మీరు తప్పకుండా ఇప్పటికీ మారి మీరు రెక్టిఫికేషన్ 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 ఆర్టికల్ రాస్తే సరిపో బాగుంటుంది. లేకుంటే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటాం. గ్యారంటీ పరువు నష్ట దావా వంద కోట్లకు వేసి మీకు షోకాస్ నోటీస్ కూడా ఇస్తామని చెప్పేసి సాక్షి యాజమాన్యానికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.